ఇటీవల అనేక మాధ్యమాల్లో బ్రాయిలర్ కోళ్లకు ఎన్విఎన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ సోకడం జరిగిందని, ఈ కోళ్ల మాంసాన్ని తినడం ద్వారా అనారోగ్యం కలిగే అవకాశం ఉందని పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి నంద్యాల జిల్లా ప్రాంతంలో ఉన్న పౌల్ట్రీ ఫామ్లను తనిఖీ చేసి అక్కడ కోళ్ల మరణాలు, వైరస్ సోకిన లక్షణాలు లేవని తెలిపారు. ప్రధానంగా మాంసాహారాన్ని, కోడి గుడ్లను తీసుకునే ముందు బాగా ఉడికించి తీసుకోవాలని సూచించారు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ప్రాంతంలో కోళ్ల మరణాలు సంభవిస్తున్నట్లుగా సమాచారం ఉందని, కోళ్ల నుండి సీరంను ల్యాబ్కు పరీక్షల నిమిత్తం పంపించడం జరిగిందని తెలిపారు. ప్రజలు యథేచ్ఛగా కోళ్ల మాంసాన్ని ఆహారంగా తీసుకోవచ్చని తెలిపారు.
చెప్పండి సార్, వీడియో లెక్క క్రియేట్ చేసి
పంపించుకోవచ్చు కదా.
అది ఫోటో అవుతుంది.
మీరు నా పేరు డాక్టర్ ఎస్సి వెంకట సుబ్బారెడ్డి. నేను సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు వైద్యశాల, నంద్యాల నందు విధులు నిర్వహిస్తున్నాను. నా స్పెషలైజేషన్ ఎంవిఎస్సి పౌల్ట్రీ సైన్స్ నందు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఈ మధ్యకాలంలో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా మీద చాలా శీర్షికలు వచ్చాయి పేపర్లలో. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనేది ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే మనకు అవుట్ బ్రేక్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ సీరం శాంపుల్స్ కూడా భోపాల్ ల్యాబొరేటరీకి పంపించి నిర్ధారణ చేసుకునేందుకు సీరమ్స్ను పంపించారు. కానీ మన రాయలసీమ జిల్లాలలో ఎక్కడా కూడా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా గురించి చనిపోయిన దాఖలాలు లేవు కోళ్ళు. కాబట్టి ప్రజలు అందరూ కూడా యథేచ్ఛగా ఈ చికెను, ఎగ్స్ ఇవన్నీ తీసుకోవచ్చని తెలియజేస్తున్నాను. కానీ మనము తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ చికెను కానీ లేకుంటే ఎగ్స్ కానీ బాగా ఉడికించిన అట్లయితే ఏవైనా వైరస్ కానీ లేకుంటే బ్యాక్టీరియాలు కానీ ఉన్నట్లయితే అవి చనిపోతాయి. కాబట్టి ప్రజలు యథేచ్ఛగా తీసుకోవాల్సినదిగా విన్నవిస్తున్నాను. మేము ఈ మధ్యకాలంలో 10 రోజుల నుంచి మేము ఆల్ పౌల్ట్రీ ఫార్మ్స్ ఎక్కడ జిల్లాలో ఎక్కడ ఉన్నాయో వాటి మీద మన జిల్లా ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు మేము విజిలెంట్గా ఉన్నాము. అన్ని ఫార్మ్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా మరణాల రేటు లేదు. ఈ మధ్యకాలంలో అంటే నిన్నటి రోజు నేను రైతు నగరములో ఒక 3000 బ్రాయిలర్ ఫామ్ను విజిట్ చేయడం జరిగింది. అంటే అవి 42 వారాల 42 రోజులు అయినాయి వయసు. ఆల్రెడీ 3000 పాపులేషన్లో 1500 ఆల్రెడీ సేల్స్ చేయడం జరిగింది. ఇంకా 1500 ఉన్నాయి. ఆ 1500 కూడా నిన్న విజిట్ చేసినప్పుడు ఎలాంటి మరణాలు లేవని రైతు చెప్పడం జరిగింది. మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎక్కడైతే state borders, inter district borders ఉన్నాయో అక్కడ అన్ని చెక్ పోస్టుల దగ్గర మా స్టాఫ్ను నియమించడం జరిగింది. అక్కడ ఏవైనా ఈ బర్డ్స్ వాహనాలు ఏవైనా వస్తున్నట్లయితే అక్కడనే ఆపి తనిఖీ చేసి తిరిగి వెనక్కి పంపించడం జరుగుతుంది.